Jeevanajyothi.
Subrahmanyam గారు, జ్ఞాపక శక్తి పెరిగేందుకు yoga లో ఉన్న మార్గాలేమిటో వివరిస్తారండి?
yoga లో ఏకపాద శిర అంగుష్టాసనం, బ్రహ్మచర్యాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఏకపాద శిర అంగుష్టాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత కుడి కాలును ముందుకు చాచి ఎడమ కాలును రెండు చేతుల సహాయంతో తల వైపుగా తీసుకుని వస్తూ ఎడమ భుజం మీదుగా మెడపై ఉంచాలి. తరువాత చేతులు రెండింటినీ దృఢంగా నేలపై ఆంచి శరీరాన్ని పైకెత్తాలి. కుడి కాలును నేలకు సమాంతరంగా చాచి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. తరువాత ఎడమ కాలును ముందుకు చాచి ఉంచి కుడి కాలును రెండు చేతుల సహాయంతో తల వైపుగా ఎత్తుతూ కుడి భుజం మీదుగా మెడపై ఉంచాలి. చేతులు రెండింటినీ నేలపై దృఢంగా ఆంచి శరీరాన్ని పైకెత్తాలి. ఎడమ కాలును నేలకు సమాంతరంగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కల మూడు నుండి ఆరు సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ బ్రహ్మచర్యాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా నిలబడి ముందుకు వంగి రెండు చేతుల వేళ్లను రెండు కాళ్ల మడమల వద్ద నేలపై దృఢంగా ఆంచి శరీరాన్ని కిందకి దించుతూ రెండు కాళ్లను పైకెత్తి నేలకు సమాంతరంగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి.
ఇలా ఈ ఆసనం రోజూ నాలుగు నుంచి ఎనిమిది సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఈ విధంగా ఏకపాద శిర అంగుష్టాసనం, బ్రహ్మచర్యాసనం సాధన చేయటం ద్వారా మూలాధార చక్రం వద్ద సుషుమ్న నాడి ఉత్తేజితమై చిన్న మెదడు, పెద్ద మెదడుకు రక్త ప్రసరణ సక్రమమై మెదడులో డోపమైన్ అనే రసాయనం ఉత్పత్తి చెంది జ్ఞాపక శక్తి పెంపొందించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.